Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ అంకాలమ్మ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. వారి వివరాలు కనుక్కుందామండి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరన్నా? చంద్రశేఖర్ రెడ్డి గారండి గిత్తల ఓనర్ గారు. పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు ఈ ముళ్లపాడు గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. డ్రాలో ఏడో కాడండి. ఈ జత మంచి ప్రదర్శన ఇస్తాయండి ఈ జత. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.